అందరికీ నమస్కారం. ఈరోజు పంచాంగం శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఆషాఢమాసం గ్రీష్మ ఋతువు ఉత్తరాయణం మంగళవారం. తేదీ ఒకటో తారీఖు జులై రెండు వేల ఇరవై ఐదు. తిథి శుక్ల షష్ఠి మధ్యాహ్నం పన్నెండు పదిహేడు వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం పుబ్బ ఉదయం పదకొండు ఇరవై రెండు వరకు. తదుపరి ఉత్తర. యోగం వ్యతిపాత రాత్రి ఆరు ఇరవై ఆరు వరకు. తదుపరి వరియాన్. కరణం తైతుల పగలు రెండు ఎనిమిది వరకు. తదుపరి వణజి. శుభ సమయములు సామాన్యము. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు. తిరిగి రాత్రి పది నలభై ఎనిమిది నుండి పదకొండు ముప్పై ఆరు వరకు. భూ సమస్యలు, కోర్టు కేసుల నుండి విముక్తి కోసం ఈ ఆషాఢ మాసంలో వారాహిదేవి గుప్త నవరాత్రుల సందర్భంగా నిత్రా తెలుగు క్యాలెండర్ Sri Diya Homam వారు మోక్షనగరి కాశీ క్షేత్రంలో నిర్వహించే వారాహిదేవి హోమంలో పాల్గొనండి. మరిన్ని వివరాలకు nine one five double zero two nine four three zero నెంబర్ను సంప్రదించండి. నేటి విశిష్టత కుమార షష్ఠి. శివపార్వతుల కుమారుడైన కార్తికేయుడి జన్మదినం. ఈ రోజు ఆయనను ఆరాధిస్తే శత్రుబాధల నివారణ, విజయాలు లభిస్తాయని పురాణ విశ్వాసం. ఈ రోజు ప్రశ్న: అభిమన్యుడు ఏ వ్యూహంలోకి ప్రవేశించాడు? సమాధానం కామెంట్స్లో తెలపండి. నిన్నటి ప్రశ్నకు సమాధానం: అభిమన్యుడి తల్లి పేరేమిటి? సమాధానం సుభద్ర. నేటి రాశి ఫలాలు. ముందుగా మేషం, వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృషభం, సంఘంలో ప్రముఖుల ఆదరణ పెరుగుతుంది. మిథునం, ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. కర్కాటకం, ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సింహం, నూతన పరిచయాలు లాభసాటిగా సాగుతాయి. కన్య, గృహ విషయమై ఆలోచనలు స్థిరంగా ఉండవు. తుల, కుటుంబ సభ్యులు చికాకు పరుస్తారు. వృశ్చికం, చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. ధనుస్సు, వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. మకరం, ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. కుంభం, ఆర్థిక వ్యవహారాలు నిరాశను కలిగిస్తాయి. మీనం, చేపట్టిన పనులలో యత్నకార్యసిద్ధి కలుగుతుంది. ఈరోజు పుట్టినరోజు జరుపుకునే వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణతో వేదాశీర్వచనం అందించబడును.
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. సర్వేషాం ఆస్తిక మహాజనానాం తత్తద్గోత్రాణాం తత్తన్నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం సాగ్ర శతవర్ష పర్యంతో సుఖేన జీవన సిద్ధిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
సర్వేషాం ఆస్తిక మహాజనానాం చ జాతకరీత్యా గోచారరీత్యా ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తైః క్రియమాణ కరిష్యమాణ సూచిత భావిత ఆగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహార ద్వారా సతతం శుభఫలావాప్తిర్భూయాత్ భవంతో మహాంతో అనుగృహ్ణంతో.
తథాస్తు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.